ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఇందిరమ్మ ఇల్లు ఫైనల్ లిస్టు. ఇలానే ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలి, బిల్లులు అయితే మంజూరు, కొత్త రూల్స్ అయితే వచ్చాయి. అదేవిధంగా రెండో విడత సంబంధించి లిస్ట్ అనేది మంజూరు, ఇలా చూసుకోండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మోటార్ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆ రేవంత్ రెడ్డి సర్కారు దృష్టి పెట్టింది. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇల్లు పథకానికి మొదటి విడత వచ్చేసి ఐదు వందల అరవై రెండు గ్రామాల పరిధిలో డెబ్బై వేల నూట ఇరవై రెండు ఇల్లు అనుమతి ఇచ్చారు. ఇందులో వచ్చేసి నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ఇల్లు మంజూరు పత్రాలు అయితే అందించారు. అయితే ఇందులో పదిహేడు వేల మంది ఇంటి నిర్మాణం పనులు అయితే ప్రారంభించారు. వీరిలో నాలుగు వేల ఐదు వందల ఇల్లు పునాది పూర్తయినట్లు ఆన్లైన్లో కూడా నమోదు చేశారు. అయితే ఇందిరమ్మ ఇల్లు ఎంపిక బిల్లులు మంజూరులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతతో కీలక పాత్ర అయితే పోషిస్తుందన్నమాట. ఇంకా మొదటి దశలో బిల్లులు మంజూరులో భాగంగా ఆన్లైన్లో అప్లోడ్ చేసిన వివరాల అధికారులు ఏఐ సాంకేతికతో జల్లెడబడుతున్నారు. ఇందిరమ్మ ఇల్లు యాప్ గుంతలు, పునాది, పిల్లర్లు, స్లాబులు, గోడలు, ఇంటి నిర్మాణం స్వరూపం వంటి ఫోటోలు ముందే నమోదు చేశారు. దరఖాస్తుదారులకు సంబంధించి మూడు వందల అరవై డిగ్రీల సమాచారం నిక్షిప్తంగా ఉంటుంది. దీంతో క్షేత్రస్థాయిలో లబ్ధిదారుడి వివరాలు, పనులు పరిస్థితిపై యాప్లో అయితే వివరాలు నమోదు చేయగానే ఏఐ వాటిని పరిశీలిస్తుంది. ఉండాల్సిన నిబంధనలు ఇంటి నిర్మాణం భిన్నంగా కనిపిస్తే వెంటనే గుర్తిస్తుంది. తర్వాత అధికారులకు మరోసారి క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తారన్నమాట. ఇందులో అక్రమాలు తేలితే చర్యలు అయితే తీసుకుంటారన్నమాట. సో ఈ రకంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వచ్చేసి పలు నిర్మాణాలు సంబంధించి పునాదులు అయితే పూర్తయ్యాయంటూ మొదటి ఫోటో విడుదల బిల్లుల కోసం ఆన్లైన్లో వివరాలు, ఫోటోలు అయితే నమోదు చేశారు. అయితే వివరాల్లో తేడాలు ఉన్నట్లు ఏఐ గుర్తించింది. అధికారులు పరిశీలించగా ఇళ్లకు పునాదులు పూర్తి కాలేదని తేలింది. దీంతో ఆన్లైన్లో తప్పుడు ఫోటోలను అప్లోడ్ చేసి బిల్ కలెక్టర్ పైన వేటు పడింది. అదేవిధంగా రెండో విడత లబ్ధిదారుల ఎంపిక దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ ఏ టెక్నికల్ అనేది తీసుకుంటున్నారు. ఏమాత్రం చిన్న తప్పు దొరికినా కూడా అధికారుల లబ్ధిదారులపై చర్యలు తీసుకుంటున్న అవకాశం అయితే ఉంది. ఇక ఇంటి నిర్మాణం సంబంధించిన నిబంధనలు ఏమాత్రం తేడా వచ్చినా ఏఐ పసిగడుతుంది. దీంట్లో యాప్ అయితే ఉంటుంది. అందులో వచ్చేసి సాంకేతికతతో గుర్తించేవి. ఇక అదేవిధంగా లబ్ధిదారుల ముఖ కవలికలు, ఇంటి స్వరూపం, ఆర్సీ, ఏసీ సీటు, తాటాకులు, ప్లాస్టిక్ షీట్ రూప్స్, నిర్మించాల్సిన స్థలం, అక్షాంశాలు, రేఖాంశాలు, ఇళ్ల నిర్మాణం దశలో ఫోటోలు, ఇవన్నీ కూడా లబ్ధిదారు బ్యాంక్ ఖాతా వివరాలు, తెలంగాణ నిరు పేదల వివరాలు అన్నీ కూడా తెలుసుకుంటారనమాట. ఇక మరొకటి, రాష్ట్ర వ్యాప్తంగా తప్పనిసరిగా పేదవారు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో నచ్చిన విధంగా నిర్మించుకోవచ్చు. అందుకోసం ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. ఇప్పుడు కొందరు అవగాహన లోపంతో ఆరు వందల చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలంలో నిర్మాణాలు చేపట్టారు. దీంతో వారికి పునాది దశలోనే విడుదల చేయాల్సిన మొదటి విడత లక్ష రూపాయల బిల్లు అధికారులు నిలిపివేశారు. నిబంధనలు అతిక్రమించిన వారిని అనర్హులు పరిగణించి చెల్లింపులు నిలిపివేయడంతో అధికారులు ఆందోళన చెందారు. తమకు నిబంధనలు గుర్తించి తెలియకపోవడం పొరపాటు జరిగిందని తెలిస్తే ఆరు వందల చదరపు అడుగుల్లోపే నిర్మాణం చేపట్టేవారమని ప్రభుత్వాన్ని అయితే విన్నవించుకున్నారనమాట. ఇక మొత్తానికి ఈ రకంగా అయితే ఉందన్నమాట పాత వాటిలో. ఇక కొత్త వాటికి సంబంధించి అంటే డెబ్బై రెండు వేల ఇండ్ల పట్టాలో దాదాపు చాలా వరకు అయితే వంద ఇండ్ల వరకు అయితే బేస్మెంట్ వరకు అయితే కంప్లీట్ అయిందనమాట. అంటే పూర్తిగా ఇండ్లు స్లాబ్ వరకు వచ్చాయి. ఈ నెల చివరాఖరికి గృహప్రవేశమే జరుగుతుందనమాట. ఇక ఇప్పుడు దీంట్లో కీలకంగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే మొదటి విడత సంబంధించి ఈ రూల్స్ అనేది వర్తిస్తాయి. అదేవిధంగా రెండో విడత వచ్చిన వారికి కూడా సేమ్ రూల్స్ వర్తిస్తాయి. ఇక్కడ రెండో విడత సంబంధించి ప్రతి జిల్లాలో ఆల్రెడీ పోయిన నెల పదిహేను తారీఖు నుంచి ఇరవై రెండు ఇరవై ఎనిమిది ఈ నెల లాస్ట్ వరకు అయితే పోయిన నెల లాస్ట్ వరకే కంప్లీట్ చేశారు. ఈ జిల్లాల వారీగా కూడా ఈ నెల నుంచి ఆయా జిల్లాలో పట్టణాల్లో గ్రామాల్లో అయితే గ్రామ పంచాయతీలో లిస్ట్ కూడా అందిస్తున్నారు. కాబట్టి ఎంతమందికి ఇల్లు వచ్చాయి ఏందనేది కూడా వాటిని అఫీషియల్గా కొన్ని ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాటిని ముగ్గుపోసి ప్రారంభించాల్సి అయితే ఉంటుంది. కానీ లిస్ట్ అయితే గ్రామాల వరకు వచ్చేసింది అనమాట, ఫైనల్ లిస్టు. సో ఒకసారి ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎలిజిబుల్ లిస్ట్ వచ్చిందా, L one L two L త్రీలో ఉందా ఆ రకంగా, లేదంటే పంచాయతీ కార్యదర్శి ఫోన్ చేసినా తెలుసుకొని అయినా ఈ ఇల్లు శాంక్షన్ సంబంధించి ఎంతవరకు వచ్చిందని చెప్పేసి మనకు లిస్ట్ అయితే పంపిస్తారు కాబట్టి.